fpo పాలకవర్గ సభ్యులకు మరియు సిబ్బందికి నా నమస్కారాలు. ఈరోజు మనం fpo ఆడిటింగ్లో ఆర్థిక పట్టికలను ఎలా అర్థం చేసుకోవాలి, వాటిని ఎలా తయారు చేసుకోవాలి అనే దాని గురించి నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. నేను అందించే వీడియోలలో పీపీటీలను వీడియో రూపంలో మార్చి మీకు అందించడం జరుగుతూ ఉంది. నా ఉద్దేశం ఏంటంటే ఇవి మీకు ఒక శిక్షణా కరదీపికలుగా ఉపయోగపడతాయని, అంతేకాకుండా చదవడానికి అనుకూలంగా ఉంటాయని ఇలా చేయడం జరుగుతుంది. కాబట్టి మీకు చాలా ఉపయోగపడతాయనేసి నా ఉద్దేశం. ఒక ఎఫ్ఈఓలో ఉన్న ఆర్థిక పట్టికలు మనం పరిశీలిస్తే ప్రధానంగా మూడు రకాలుగా చెప్పచ్చు. అందులో మొదటిది జమలు చెల్లింపుల పట్టిక. ఈ పట్టిక ఒక సంవత్సర కాలంలో ఎఫ్ఈఓలోనికి వచ్చిన నిధులను, అదేవిధంగా fpo నుండి చెల్లించిన నిధులను తెలియజేస్తుంది. బ్యాంకుతో పాటుగా నగదుగా ఏమైనా నిధులు వచ్చి ఉంటే వాటిని కూడా ఈ పట్టిక తెలియజేస్తుంది. రెండవది ఆదాయ వ్యయాల పట్టిక. ఈ పట్టిక కూడా ఒక సంవత్సర కాలంలో వివిధ మార్గాల ద్వారా ఎఫ్ఈఓకు వచ్చిన ఆదాయ వివరాలు, అదేవిధంగా వివిధ కార్యక్రమాలపై fpo పెట్టిన ఖర్చులను, అదేవిధంగా నికర ఆదాయమా లేకపోతే వ్యయాల్లో ఉందా ఈ సంవత్సరము అనేది కూడా ఈ పట్టిక తెలుపుతుంది. మూడవది ఆస్తి బాధ్యతల పట్టిక. ఈ పట్టిక fpo ప్రస్తుత ఆర్థిక పరిస్థితిని తెలియజేస్తుంది. అంటే ఎఫ్ఈఓకి ఏమైనా నిధులు రావాల్సి ఉంటే ఎక్కడెక్కడి నుంచి రావాలి, అదేవిధంగా fpo ఇతరులకు చెల్లించవలసి ఉంటే ఎవరికెవరికి చెల్లించాలి, ఎంత చెల్లించాలి అనే వివరాలతో ఈ పట్టిక ఉంటుంది. ప్రస్తుత సంవత్సరం వివరాలతో పాటుగా ఇప్పటి వరకు fpo పరిస్థితిని కూడా ఇది తెలియజేస్తుంది. అంటే కుములేటివ్గా చూసినట్లయితే మన fpo ఆర్థిక పరిస్థితి ఏంది అనేది కూడా ఇది తెలియజేస్తుందని చెప్పచ్చు. ఆర్థిక పట్టికల తయారీకి కొన్ని ముందస్తు కార్యక్రమాలు మనం తయారు చేసుకోవాలి. అవి ఏంటంటే, మొదటిది ఆర్థిక సంవత్సరం మొదలుకొని అన్ని రకాల పుస్తకాలను అప్డేట్ చేయబడి ఉండాలి. ముఖ్యంగా సాధారణ లెడ్జరు రాయబడి ఉండాలి. రెండు, నెలవారీ జమలు చెల్లింపుల వివరాలతో షెడ్యూల్ తయారు చేసుకుని ఉండాలి. మూడు, స్టాక్ రిజిస్టర్ రాయబడి స్టాక్ నిల్వలను తేల్చి ఉండాలి. ఒక్కొక్కసారి పుస్తక నిల్వకు వాస్తవ నిల్వకు తేడాలు ఉండొచ్చు. ఒకవేళ అలా ఉంటే వాటికి వెలగట్టి అవి కూడా నీట్గా రాసి ఉండాలి. నాలుగు, రైతులపై అప్పు నిల్వ ఉంటే రైతు వారిగా వారి పేరు, నిల్వలు రాసి ఉండాలి. ఐదు, తరుగుదలను నమోదు చేసి ఆస్తుల రిజిస్టర్ రాసి ఉండాలి. సాధారణంగా కొన్ని రకాల ఆస్తులు ఉన్నప్పుడు వాటికి ప్రతి సంవత్సరం కొంత తరుగు అనేది ఉంటుంది. అటువంటి వివరాలు కూడా రాసుకొని ఉండాలి.
6, బ్యాంక్ స్టేట్మెంట్ అందుబాటులో ఉంచుకోవాలి. 7, నగదుతో పాటుగా వస్తు రూపంలో ఏమైనా జమలు వచ్చి ఉంటే వాటి వివరాలు కూడా రాసుకొని ఉండాలి. అయితే వస్తువుల్ని నగదుగా మార్చుకొని ఆ వివరాలను మనం పట్టికలో వేసుకుంటాం. 8, గత సంవత్సరం ఆడిట్ నివేదికలను అందుబాటులో పెట్టుకొని ఉండాలి. మరి ఆర్థిక పట్టికల్లో వివిధ రకాల పదాలు మనం వాడతాం. వాటి ఏంటివి, వాటి గురించి కొద్దిగా నేర్చుకుందాం. సాధారణంగా ఒక ఎఫ్యూలో జరిగే ఆర్థిక లావాదేవీలను మనం రెండు రకాలుగా చూడొచ్చు. అవి ఒకటి జమలు, రెండోది చెల్లింపులు. అయితే ఎఫ్యూఓకి వచ్చిన జమ ప్రతి ఒక్కటి కూడా fpo సొంతం కాదు. అందులో కొన్నింటిని తిరిగి చెల్లించాలి, కొన్నింటిని తిరిగి చెల్లించవలసిన అవసరం ఉండదు. తిరిగి చెల్లించే వాటిని బాధ్యతలు అంటాం. ఉదాహరణకి వాటాధనము, బ్యాంకు రుణాలు, ఇతర అప్పులు. తిరిగి చెల్లించిన వాటిని ఆదాయాలు అంటాం. ఉదాహరణకి వ్యాపార మిగులు, బ్యాంకు వడ్డీలు, నిర్వహణ గ్రాంటులు. అదేవిధంగా చెల్లింపులు చేస్తుంటాము. ప్రతి చెల్లింపు ఖర్చు కాదు, కొన్ని వెనక్కి వస్తాయి, అదేవిధంగా కొన్ని వెనక్కి రావు. అలా తిరిగి వచ్చే వాటిని మనం ఆస్తులు అంటాము. ఉదాహరణకి సభ్యులపై అప్పులు, వాహనాలు, బ్యాంకులు, బ్యాంక్ నిల్వలు. తిరిగి రాని వాటిని వ్యయాలంటాము. ఉదాహరణకి సిబ్బంది జీతాలు, బాడిగలు, అదేవిధంగా సమావేశ ఖర్చులు. ఇవన్నీ మనం వివిధ రకాలుగా భావనలుగా మనం ఓపికగా విన్నందుకు ధన్యవాదాలు. మరొక వీడియోలో జమలు చెల్లింపుల పట్టిక ఎలా తయారు చేసుకోవాలి అనే దాని గురించి వివరిస్తాను. అయితే ఇక్కడ నేను పెట్టే ప్రతి వీడియో మీకు ఎప్పటికప్పుడు రావాలి అంటే మీరు ఈ వీడియోలను సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ మీద నొక్కినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ఆటోమేటిక్గా అలర్ట్ వస్తుంది. మీరు దాన్ని చూసి మీరు వినియోగించుకోవచ్చని నా ఉద్దేశం.